Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పదవుల కోసమే అంటే తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సో మిగతా రిమైనింగ్ క్యాబినెట్లో ఉన్న పదవుల కోసమే తెలంగాణ Congress లో చేరుతున్న నేతలకు బాంబు పేల్చింది ఏఐసిసి. సో అసలు విషయం ఏంటంటే ఇతర పార్టీల నుంచి అయితే బీఆర్ఎస్ నుంచి కానీ ఇంకా మిగతా పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వరాదని Congress పార్టీలు నిబంధనలు పెట్టుకున్న న్యూస్ ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఇటీవల ఎక్కువ మంది బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, ఆ పార్టీ ఆ వెంటనే ఆ పార్టీ కండువ కప్పుకోవడం జరిగిపోతుంది. సో ఇదంతా స్పా జస్ట్ స్పాన్లో జరిగిపోతుంది. సో మంత్రి పదవి ఆశించి వస్తున్న వారు కొందరైతే క్యాబినెట్లో ర్యాంక్ కోసం సమానమైన పదవి దొరక్కపోతుందా అనే ఆశతో వస్తున్నారు కొంతమంది. సో అలాంటి వారి ఆశలపై నీళ్లు చల్లింది Congress హైకమాండ్. సో ఢిల్లీలో పార్టీ పెద్దలను కలుసుకున్న సీఎం రేవంత్కి అక్కడి నేతలు ఈ విషయంపై ఫుల్ క్లారిటీ ఇచ్చేసినట్టు తెలుస్తుంది. దీంతో జంపింగ్ ఎమ్మెల్యేలు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. మామూలుగా అయితే పార్టీని నమ్ముకున్న వారికి పదవులు ఇచ్చి సామాజిక సమీకరణాలు కుదరని వారికి ఎలాగోలా సర్ది చెప్పుకొని అయితే నామినేట్ పదవో లేకపోతే రేవంత్ సర్ది చెప్పి బయటపడేవారు. కానీ బీఆర్ఎస్ను బలహీనం చేయాలన్న లక్ష్యంతో ఆపరేషన్ ఆకర్షను ప్రయోగించి బీఆర్ఎస్ పార్టీ నేతలను చేర్చుకుంటంతో కొత్త తలనొప్పులు మొదలవుతున్నాయి. సొంత పార్టీ నేతలు అలకలు పొందుతున్నారు. సో వాళ్ళకి పదవులు ఇవ్వరాదని ఏఐసిసి తేల్చి చెప్పడంతో సీఎం రేవంత్ అంతర్మదంలో పడ్డారు. ఇదే సమయంలో రేవంత్ పై పలు కారణాలతో Congress నేతలు ఫైర్ అవుతున్నారు. ఆ ఎంపీగా ఓడిపోయినప్పటికీ దానం నాగేంద్రకు పదవి ఇస్తామని హామీ ఇచ్చారన్న ప్రచారం కూడా ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు అదే జరిగితే ఇతర Congress నేతలు నిజంగా ఒక రకంగా కోప్పట్టడం సహజం, అసహనం అసహనానికి ఫీల్ అవడం కూడా సహజం. సో అంతేకాదు కొంతమంది నేతల చేరికపైన పార్టీలో అసంతృప్తి ఉంది. అన్నీ కలిపి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మారుతుండటంతో ఆయన మంత్రివర్గ విస్తరణ విషయాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేశారనే సమాచారం ఉంటుంది. సో జూలై ఏడుతో Revanth Reddy P C C tenure complete అవుతుంది కాబట్టి కొత్త పీసీసీ చీఫ్ నియామకం ఖాయంగా కనిపిస్తుంది. ముందు మంత్రివర్గం కంటే కూడా పార్టీలో ఉన్న సీనియర్లతో పాటు కొందరు సీనియర్ ఎమ్మెల్యేలు కూడా అయితే మంత్రి పదవి లేదా పీసీసీ చీఫ్ పోస్ట్ అయినా ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. ఒకరికి రెండు పదవులు ఉండకూడదన్న నిబంధన కూడా ఉంది కాబట్టి మంత్రులుగా ఉన్న వారికి పీసీసీలో పదవులు ఇవ్వరని చెప్పి క్లారిటీ వచ్చేసింది. తన టీంని పీసీసీలో పెట్టుకోవాలని రేవంత్ అనుకున్నట్లు నేపథ్యంలో చాలా మంది ఆయన అనుచరులు పదవులు ఆశిస్తున్నారు. పీసీసీ చీఫ్, వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రచార కమిటీ వంటి పోస్టులు కూడా ఇవ్వాలని కోరుతున్నారు. సో ఏఐసీసీ తీసుకున్న ఈ నిర్ణయంపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.